హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు September 24వ తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉంటాను. ఇటు నేను మూడు రాష్ట్రాలకు వచ్చేసి చాలా బండ్లు అయితే నేను చాలా బండ్లు పంపించాను. ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ ఈ మూడు రాష్ట్రాలకు నేను చాలా బండ్లు అయితే పంపించాను. ఈ వెహికల్ కూడా మన యూట్యూబ్ ఛానల్ మొత్తం చెక్ చేసి యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. Maruti Swift Dzire VDI 2015 September, single owner vehicle వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 1,19,000, ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ఇంతవరకు టైమింగ్ చైన్ అనేది చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. బండి చాలా బాగుంది. Maruti Swift Dzire VDI 2015 September, single owner, insurance ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్, మొత్తం షోరూమ్ గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, బండి చాలా బాగుంది. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 4 లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్.